అంటే కార్తీక సోమవారం ఏం చేయాలి? పగలు శివుణ్ణి పూజించాలి, పాలు పళ్ళు మాత్రమే తీసుకోవాలి, వండిన అన్నం తినకూడదు. సాయంకాలం పూట శివాభిషేకం కానీ శివపూజ కానీ చేసుకొని ఆకాశంలో నక్షత్రం చూడాలి. ఆ తర్వాత శివుడికి అన్నం నైవేద్యం పెట్టి శివుడికి నైవేద్యం పెట్టిన అన్నమే ప్రసాదంగా తినాలి. అంటే కార్తీక సోమవారం ఉదయం అన్నం తినకుండా సాయంకాలం ఆకాశంలో నక్షత్రం చూసి ఆహారం తింటే దాన్ని నక్తం అంటారు. నక్తం అంటే రాత్రి లేదా రాత్రి భోజనం అని అర్థం. ఇది ఉంటే ఏం జరుగుతుంది? పాపాలన్నీ అగ్నిలో పడిన దూది పింజల్లాగా కాలిపోతాయి. నక్తం చాలా గొప్పది. మరి ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, ఉపవాసం ఉండలేని వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్, అలాంటి వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు ఛాయానక్తం ఉండొచ్చు. ఛాయానక్తం అంటే ఏంటంటే ఎవరికైనా సరే మనిషికి నీడ ఉదయం పూట సాయంత్రం పూట పొడుగ్గా ఉంటుంది, పెద్దదిగా ఉంటుంది. మధ్యాహ్నం పూట నీడ చిన్నదైపోతుంది. దీన్నే ఛాయానక్తం అంటారు. అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయము అని అర్థం.